నా కుటుంబంలో దేవుడు గ- గడిచిన వారంలో చేసిన అద్భుత కార్యానికి వచ్చి సాక్ష్యం చెప్పాలని మీ మధ్యలో నేను నిలబడ్డాను. మా తల్లిగారికి ఫోన్ చేశాను, నేను మాట్లాడాలనిపించింది. ఫోన్ చేసేసరికి మా అక్కెత్తింది ఫోన్. ఎమర్జెన్సీ దగ్గర ఉన్నాము, చెల్లికి యాక్సిడెంట్ అయింది, లోపల చాలా క్రిటికల్గా ఉంది, అన్కాన్షియస్ అయిపోయింది. అండ్ అక్క చెప్పిన మాట ఏంటంటే, చెల్లిని చూడలేక మమ్మీ నేను బయటకు వచ్చాము, మమ్మల్ని బయటకు పంపించేశారని చెప్పారు. నిజానికి మేము త్రీ సిస్టర్స్. మా చెల్లి ఫ్యామిలీలో she like the delicate darling in the family. చాలా సున్నితంగా ఉంటుంది. నా చెల్లి అంటే నాకు చాలా ప్రేమ. అయితే ఆ, చెల్లి విషయంలో ఇప్పటి వరకు తన డెలివరీస్ తప్ప ఎప్పుడు తన హాస్పిటలైజ్ అవ్వడం కానీ, మరి ఇలాంటి అనారోగ్యాలు కానీ ఎప్పుడు తన జీవితంలో రాలేదు. But for the very first time మా మరిది గారు పాస్టర్ జాన్ గౌతమ్, ఆ, తను నెల్లూరు క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో పరిచర్యలో వాడబడుతున్నారు. తను తన భార్య పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి యూజువల్గా కారులో వెళ్తారు. ఆ రోజు బాబు స్కూల్కి వెళ్ళలేదు, పాప ఒకటే స్కూల్కి వెళ్ళిందని తీసుకురావడానికని బైక్ మీద వెళ్ళారు. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళారు, వచ్చేటప్పుడు రోడ్డు బాగాలేదంట, గుంటలు ఉన్నాయి. సడన్గా ఆ, గుంటల దగ్గర సడన్ బ్రేక్ వేయడం, చెల్లి పడిపోవడం, పడగానే ఫిట్స్ వచ్చాయంట చెల్లికి. ఆ తర్వాత వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తే ఎమర్జెన్సీలో డాక్టర్స్ చెప్పింది ఏంటంటే, వెంటనే తను అన్కాన్షియస్ అయిపోయింది. డాక్టర్స్ మా వల్ల కాదు, అయితే చెన్నై తీసుకువెళ్ళండి లేకపోతే నెల్లూరు తీసుకువెళ్ళండి అని డాక్టర్స్ చెప్పడం, అంబులెన్స్లోకి ఇచ్చారు. ఆ సమయంలో మరి నేను ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఆ- ఆ రోజే మూడు సాక్ష్యాలు వినిపించాడు దేవుడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని. నా ఫెయిత్ లెవెల్స్ అప్పటికే దేవుడు చాలా పెంచారండి. ఆ, అప్పుడు నేను దేవుని సన్నిధిలో మొరపెట్టడం ప్రారంభించాను. దేవా, సెంచూరియన్ శతాధిపతి తన దాసుని కొరకు ప్రార్థన చేసి ఒక్క మాట చెప్పు బాగుపడతాడని అడిగాడు కదా, నేను లేను అక్కడ, కానీ ఇక్కడ నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, నా చెల్లి నువ్వు ముట్టు స్వస్థపరచని. వెంటనే అంబులెన్స్లో ఆ, నెల్లూరు అపోలోకి తీసుకువెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. ఫోర్ అవర్స్ తర్వాత మా చెల్లి కాన్షియస్లోకి రావడం, ఆ, ఆ తర్వాత తను కళ్ళు తెరిచి చూడడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత నెమ్మదిగా మాట్లాడడం ప్రారంభించింది. ఆ, జాన్ వెస్లీ గారికి ఆ సండే ఒంగోలు క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో క్రిస్మస్ ఉండింది, లాస్ట్ సండే. ఆ వెస్లీ గారితో పాటు నేను కూడా వెళ్ళాను. ఒకటే ప్రార్థన చేశాను. వెళ్ళేసరికి మేము వెళ్ళి చూసేసరికి తను మంచిగా మాట్లాడుతూ ఉండాలి, ప్రభా నువ్వు కార్యం చేయని. మరి అదే విధంగా నేను వెళ్ళగానే యూజువల్గా బ్రెయిన్కి ఒకవేళ ఏదన్నా దెబ్బ తగిలితే, తలకి దెబ్బ తగిలితే కొంతమంది జీవితకాలం అంతా కూడా కోమాలో ఉంటారండి. ఇక పడక మీద పడిన తర్వాత వాళ్ళకి చేయి కాలు కూడా పనిచేయని వారు చాలామంది ఉంటారు. ఆ, మరి నా చెల్లికి ఇద్దరు చిన్న పిల్లలు, తన చుట్టూ సేవకులే. నేను ఆ రోజు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు మా నిత్యమ్మ నా దగ్గరకు వచ్చి ఒక మాట అన్నది, మమ్మీ ఏసైకి ఎంత మమ్మీ చిటికలో, పిన్నిని స్వస్థపరచడం ఏసైకి ఎంత చిటికలో చేస్తారు మమ్మీ. ఎంతో ధైర్యం నిజంగా ఆ బిడ్డ విశ్వాసంతో మాటలు పలికినప్పుడు నేను ప్రభువుని చాలా స్తుతించాను. మరి జాన్ వెస్లీ గారు నేను మరి ఆ రోజు Christ worship centre ఆ, ఒంగోలు క్రిస్మస్ అయిన తర్వాత వెళ్ళడం జరిగింది. వెళ్ళి తన కొరకు ప్రార్థన చేశాము. ఆశ్చర్యకార్యం ఏంటంటే అడిగిన ప్రతి ప్రశ్నకు టక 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 వెంట వెంటనే తను సమాధానాలు చెప్పడం నిజంగా దేవుడు చేసిన అద్భుత కార్యం అండి. కర ఎగ్జాక్ట్ వన్ వీక్లో హాస్పిటల్ నుంచి తను డిశ్చార్జ్ అయింది. ఆ, నిన్న ఆ, నిన్న ఫ్రైడే తను డిశ్చార్జ్ అవ్వడానికి దేవుడు కృప.